ఈ బీట్రూట్, క్యారెట్ ఫ్లేవర్స్, ఆ జింజర్ ఫ్లేవరు ఎంత ఇట్లా వస్తున్నాయి పైకి. ఫ్రెష్ ఫ్లేవర్స్, యాపిల్ ఫ్లేవర్ కూడా. చూసారా మన healthy drink morning morning, early morning మన హెల్దీ డ్రింక్ రెడీ అయిపోయింది. Hello, hi, welcome back to Madhavi's kitchen. <laughs> Last time ABC juice early morning తాగితే చాలా మంచిదని మనం మాట్లాడుకున్నాము, చేసాము, తాగాము, ఎలా చేయాలో కూడా నేర్చుకున్నాం కదా. అయితే అందులోనే ABC జ్యూస్లోనే ఇంకొంచెం అప్గ్రేడ్ అనమాట. లాస్ట్ టైం అప్పుడు కూడా నేను చెప్పాను, ఇందులో జింజర్ కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది, ఎర్లీ మార్నింగ్ జింజర్ రసం కూడా అనేసి. అలాగే అందులో మనము స్వీట్నెస్ కోసం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఎక్స్ట్రా స్వీట్నెస్ అసలు అవసరం లేదు. యాపిల్ స్వీట్గా ఉంటుంది, బీట్రూట్ స్వీట్గా ఉంటుంది, క్యారెట్ కూడా స్వీట్గా ఉంటుంది. ఇంకా దాన్ని మనం వాటర్ వేసి జ్యూస్ తీసాక కూడా అంత స్వీట్నెస్ లేకుండా కొంచెం లైట్ స్వీట్నెస్ అయితే ఉంటుంది. సో ఎక్కువ అవసరం లేదు. కానీ చిన్నపిల్లలు ఎవరైనా తాగని వాళ్ళకి హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు మన జ్యూస్ వచ్చి ABC juice with ginger and honey అనమాట. సో లాస్ట్ టైం మనం ప్రిపరేషన్ అయితే చూసాం కదా. ఫస్ట్ మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని అదో చూద్దాం. ABC juice అంటే యాపిల్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్స్, ఇంత జింజర్ అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువ జింజర్ వేసేయకూడదు. ఇది యాక్చువల్లీ ఈ వీడియో దీనికోసమే చూపిస్తున్నాను. ఇంతకన్నా 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ కూడా అవ్వచ్చు ఈ మూడింటితో. ఇంతకన్నా ఎక్కువ జింజర్ వేసారంటే మొత్తం అల్లం స్మెల్లే వస్తుంది అనమాట, జింజర్ స్మెల్లే, అసలు తాగలేరు. అందుకోసమని ఇంతకన్నా ఎక్కువ అస్సలు వేయొద్దు. ఇది గ్రైండ్ అయ్యే వరకు దీని ఫ్లేవర్ బాగా పట్టేస్తుంది అనమాట. సో ఇంత పీస్ జింజర్ 3 గ్లాసెస్, నేనైతే 2 గ్లాసెస్ అనుకుంటున్నాను, ఒక్కొక్కసారి 3-4 గ్లాసెస్ కూడా అయిపోతుంది, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే అవుతుంది కాబట్టి. ఇంకా హనీ అనేది మన ఇష్టము. చిన్నపిల్లలు ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేయండి, పెద్దోళ్ళు పర్లేదు, డయాబెటిక్ అనుకున్న వాళ్ళు అసలు వేసుకోకండి. అలా అలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ టేస్ట్లను బట్టి వెళ్దాం. ఇంకా కట్ చేయడము, మిక్సీలో వేయడము, జ్యూస్ చేయడము మీరు ఆల్రెడీ చూసారు కాబట్టి ఫటాఫట్ చేసేద్దాం. సరే, ఆల్రెడీ క్యారెట్ జ్యూస్ చేసేసాను. ఇప్పుడు యాపిల్ మిక్సీలో వేసాను అనమాట. చూడండి ఎంత బాగా జ్యూస్ వస్తుంది, యాపిల్ జ్యూస్. యాపిల్దే కాబట్టి మొత్తం పేస్ట్ కూడా మనం వేసేసుకోవచ్చు ఇందులో, బాగానే ఉంటుంది. కానీ మొత్తం లాస్ట్ వరకు చేసేసి ఇప్పుడు ఇంకా బీట్రూట్ వేస్తాను, అందులో మనము ఇది వేస్తాను అనమాట, మన జింజర్. ఇందులో యాపిల్ సీడ్స్ ఉన్నాయి, తీసేస్తున్నా. మిక్సీ గిన్నెలోనే ఇప్పుడు మనం ఇందులో క్యారెట్స్, యాపిల్ వేసాం కదా, అందులోనే బీట్రూట్ వేసేసాము. ఈ జింజర్ని స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకుంటే వేస్ట్ అవ్వకుండా తొందరగా దీని జ్యూస్ అంతా. ఇంత జింజర్ సరిపోతుంది. ఇందులో వేసేసి వాటర్ పోసి మళ్ళీ మిక్సీ చేశాక చూపిస్తా. మన బీట్రూట్ని కూడా మిక్సీలో వేసేసాము. సో ఫిల్టర్ చేసేద్దాం. కింద చూడు ఎంత మంచి ఫ్రెష్ బీట్రూట్ ఫ్లేవరు. జింజర్ కూడా వేసాం కదా, జింజర్ ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. లాస్ట్ టైం ఏమైంది, కొంచెము ఎక్కువ జింజర్ వేసాము, మళ్ళీ జ్యూస్ రావాలి కదా అని చెప్పి అబ్బా చాలా జ్యూస్ ఘాటుగా అయిపోయింది అనమాట. బాగా జ్యూస్ దిగే వరకు కొంచెం ఇలా అనుకుంటే సరిపోతుంది. జ్యూస్ రెడీ అయిపోయింది మన beetroot carrot apple juice with ginger. జింజర్ది కూడా బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా ఇంత హనీ యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇది అన్నీ ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ స్వీట్నెస్ ఉంటుంది కదా, పిల్లలు అయితే చక్క చక్క తాగేస్తారు. అప్పుడు ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే పిల్లలకి ఖచ్చితంగా తాగుతారండి. కొత్తగా వీళ్ళు తాగుతారా తాగరా అని మనం ఇస్తే ఆ బీట్రూట్ వాసనకి తాగకపోవచ్చు. సో ఫస్ట్ నుంచి మనము ఇది మంచి జ్యూసు తాగాలి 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 అని ఇంజెక్ట్ చేయాలి పిల్లలకి. ఇది చాలా మంచిది, మీరు రోజు తాగాలి, ఎర్లీ మార్నింగ్ తాగాలి అని వాళ్ళకి క్లాసులు మనం ఇంట్లో చెప్తుంటాం కదా లెసన్స్. అప్పుడు మనం డైలీ లేవంగానే జ్యూస్ తాగాలి, జ్యూసులు చాలా మంచివి, బీట్రూట్ క్యారెట్ జ్యూస్లు, వెజిటేబుల్స్ తినాలి <laughs> అని చెప్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోద్ది అనమాట. సో వాళ్ళు ఖచ్చితంగా తాగేస్తారు. అయితే ఇంకా జ్యూస్ తీసేసుకుందాం, హనీ కలిసిపోయి ఉంటుంది శుభ్రంగా. ఈ బీట్రూట్ క్యారెట్ ఫ్లేవర్స్, ఆ జింజర్ ఫ్లేవరు ఎంత ఇట్లా వస్తున్నాయి పైకి, ఫ్రెష్ ఫ్లేవర్స్, యాపిల్ ఫ్లేవర్ కూడా.
చూసారా మన healthy drink, morning morning early morning మన హెల్దీ డ్రింక్ రెడీ అయిపోయింది. ఆ జింజర్ ఫ్లేవరును honey flavour adding more more tasty అనమాట. సూపర్, ఎక్స్ట్రాడినరీగా ఉంది డ్రింక్. ఎర్లీ మార్నింగ్ ఇలాంటి డ్రింక్స్ తాగేస్తే ఇంకేం కావాలి. సూపర్. మీరు కూడా ABC juice చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ డైలీ తాగండి. Beetroot, carrot, apple, ginger, lemon, honey. ఏదైనా లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. కానీ వెజిటేబుల్ జ్యూస్ మాత్రం ఖచ్చితంగా తాగండి. పాలక్ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది తెలుసా. పాలక్లో నిమ్మకాయ పిండుకోండి, లేదా మన ఉసిరికాయ వస్తుంది కదా, నాలుగు ముక్కలు వేసేసి ఉసిరికాయ కట్ చేసి అది కూడా జ్యూస్ చేసుకోండి. ఇంకేం వేయొద్దు అందులో, అలాగే తాగేయండి. లైట్గా ఉప్పులాగా అనిపిస్తుంది అది, ఎందుకంటే అది సాల్టిష్గానే ఉంటుంది పాలక్. ఆ అబ్బా ఎంత మంచి ఫైబరో తెలుసా అసలు, సూపర్ ఉంటుంది. మంచిగా ఆకలి కూడా వేస్తుంది పిల్లలకి, అందుకంటే పొట్ట క్లీన్ అయిపోతుంది కదా. సో ఇంకా ఇంకా మంచిగా తింటారు, హెల్తీగా ఉంటారు. ABC juice అయితే ఖచ్చితంగా తాగండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.